శుభోదయం. ఆదివారం. ఆది అంటే మొదటి, అంటే వారంలో మొదటి వారం ఆదివారం. మరి ఆదివారం ఎవరిని పూజించాలి, ఎవరిని స్తోత్రించి నమస్కరించాలి అన్నప్పుడు ఆదివారం, ఆదిత్యవారం, రవివారం. రవి అంటే సూర్యుడు కదా, భాస్కరుడు, దినకరుడు. తన కిరణముల చేత చీకటిని పోగొట్టి వెలుతురనేటువంటి దినమును మనకు ప్రసాదించేవాడు ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. కాబట్టి ఆదివారం నాడు సూర్య భగవానుని పూజ చేయాలి, స్తోత్రము చే చెప్పాలి. మరి ఎలా ఆదివారం ఎలా సూర్య భగవానుని పూజించాలి? సూర్యోదయానికి ముందే లేచి స్నానము చేసి మనము సూర్య భగవానుని తూర్పు వైపు తిరిగి ఉదయ భానుని కిరణాలు సోకుతుండగా అతనిని ధ్యానం చేయాలి, పూజ చేయాలి. సూర్య స్తోత్రం చూసారా? సూర్యుని స్తుతించేటువంటి ఒక స్తోత్రం చదువుదామా? బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరః సాయం ధ్యాయే స సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తిం చ దివాకరం. దివాకరుని స్తోత్రము చేస్తే త్రిమూర్తులను స్తుతించినట్లే. సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్తుతించినట్లే. ఎందుకంటే ఉదయం బ్రహ్మను స్తుతించినట్లు, మధ్యాహ్నం విష్ణుమూర్తిని స్తుతించినట్లు, సాయంత్రం ఆ పరమేశ్వరుని స్తుతి చేసినట్లు. ఇదే అర్థం వచ్చే ఇంకొక శ్లోకం. ప్రాతకాలే భవద్బ్రహ్మ మధ్యాహ్నే తు మహేశ్వరః సంధ్యాకాలే కాలే మహే మహావిష్ణుః త్రిమూర్తిస్తు దివాకరః. పైన చెప్పినవే కొంచెం మాటలు పదాలు వేరుగా ప్రయోగము చేయబడినవి. ప్రాతకాలములో బ్రహ్మను స్తుతించినట్లు, మధ్యాహ్నకాలే ఆ విష్ణుదేవుని విష్ణు పరమాత్మని స్తుతించినట్లు, సంధ్యవేళ ఆ పరమేశ్వరుని, ఆ గంగాధరుని, ఆ పార్వతీపతిని స్తుతించినట్లు కదా. ఇంకా సమయమున్నవాళ్ళు, ఎందుకంటే ఆధునిక యుగంలో సమయ పాలన చాలా అవసరం. తెల్లవారినది మొదలు సూర్యుడు అస్తమించు వరకు, సాయంత్రం వరకు మనిషి ఒక యాంత్రిక జీవితం గడుపుతున్నాడు. యంత్రము వలె నిరంతరాయము, ఏమాత్రము విశ్రాంతి లేకుండా మనిషి ఈ రోజుల్లో పని చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ సమయపాలన అనుసరించి రెండు శ్లోకాలు చెప్పొచ్చు. లేదు సూర్యాష్టకం సమయం ఉన్నవాళ్ళు సూర్యాష్టకాన్ని ఎనిమిది శ్లోకాలను స్తుతించి భగవానుడు సూర్యభగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి సూర్యాష్టకంలో మొదటి శ్లోకం ఒక్కటే చదువుతాను. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరా దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఒకవేళ ఇంకా మాకు సమయం ఉంది అనేవాళ్ళు శ్రీ ఆదిత్య హృదయము కూడా పఠించవచ్చు. ఆ శ్లోకాలను కూడా మనము ఆ సూర్యస్థుతికి ఉపయోగించవచ్చు. ఇది ఆదివారం మొదటి వారం మనము సూర్యస్థుతి చేయాలి. ఇక రెండవ రోజు సోమవారం, దాని గురించి రేపటి రోజు తెలుసుకుందామా. శుభం భూయాత్.